అమ్మవారి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కళ్యాణ మహోత్సవంలో విశేషంగా ఇప్పటిదాకా కూడా మనల్నందరినీ చూశారు. మనమంతా చల్లగా ఉండాలని అమ్మవారి కాలంలో పెళ్లి చూపులు అనేవి ఎలా ఉండేవంటే, అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి అబ్బాయి తల్లిదండ్రులు చూసేవాళ్ళు, అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి అమ్మాయిని చూసేవాళ్ళు. అమ్మాయి అబ్బాయి ఎక్కడ ఎదురుపడేవాళ్ళు కాదు. నిశ్చయితాంబూలాలు అంటే ఎంగేజ్మెంట్, అక్కడ ఏమన్నా చూసేవాళ్ళు అంటే అక్కడ చూసేవాళ్ళు కాదు. మంగళ స్నానాలు ఉండేవి, అక్కడ చూసేవాళ్ళు కాదు. ఎక్కడ చూసుకోవాలి వీళ్ళంటే శుభముహూర్తం వేదిక మీదకు వచ్చి ఈ పూజాది కార్యక్రమం ఉంటారు. తెరచాపని పట్టుకుంటే ఈ శుభముహూర్తం తొమ్మిది గంటల నాలుగు నూరు అక్కడ జీలకర్ర బెల్లాన్ని పెట్టుకుంటారు. జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి? పసుపు ముద్ద పెట్టచ్చు, అరటిపండు పెట్టచ్చు, ఇంకేదైనా పెట్టచ్చు. కానీ జీలకర్ర బెల్లం విశేషం ఏమిటంటే,
జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ గారు, అమ్మాని గారి దంపతులు స్వామివారికి అమ్మవారికి అక్షతారోపణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు.
భక్తులు గమనించాలి, వెనకాల కూర్చున్న వాళ్ళు విద్యుత్ అలంకరణ చేసిన వాటిని తాకొద్దండి, కొంచెం దూరంగా ఉండాలి. విద్యుత్ అలంకరణ చేస్తున్నాము మనము, అవి కొంచెం వైర్లు అవి జాగ్రత్తగా చూసుకోండి. భక్తులు నిలబడి తోసుకోవద్దు, ఎవరు తోసుకోకుండా జాగ్రత్తగా ఉండాలండి. బయటకి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా కోరుచున్నాము. పోలీస్ వారు గమనించాలి, వారిని డ్రైవ్.
అక్షతలు తీసుకుంటేనే అన్ని శ్రేయస్సులు కలుగుతాయి. కాబట్టి తప్పకుండా ఇది గమనించండి. ఎవరికి ఈ రోజున ఇవ్వడం కుదరదు కాబట్టి ఎవరు లేవక్కర్లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడ జాగ్రత్తగా కూర్చోండి. ఒక సంయమనంతో ఆనందంగా కళ్యాణాన్ని జరుపుకున్నాము. తదుపరి ఘట్టాన్ని కూడా దివ్యంగా అమ్మవారిని వేదికల నుంచి చక్కగా అమ్మవారు మళ్ళీ దేవాలయంలో కార్యనిర్వహణ.
భగే పూర్ణాష్టైశ్వర్యవృద్ధిని జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే పూర్ణాష్టైశ్వర్యవృద్ధిని మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్త అస్తు తస్య ముహూర్తకాలే సూర్యాదీనా
సమయే సూర్యాదీనాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
రాజగోపాల్ (తాతయ్య), ధర్మపత్ని అమ్మాని గార్ల దంపతులు, కృష్ణా జిల్లా సహకార బ్యాంక్ నెట్టెం రఘురాం గారి దంపతులు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు వారు పోలీస్ శాఖ వారి తరపున, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ వారి తరపున.
ప్రజా ఏవం భగస్య దుఃఖాని యజ్ఞస్య పరంతః ప్రియః నిర్వదతి తథేతి వాయునా సంవేది సత్యం చంద్రమాః ఆదిత్యసత్యమామతి పాపస్య సత్యమాభరన్ యథా యజ్ఞస్య దక్షిణా ప్రజామేకామః సమృద్ధ్యత. ఓం ప్రజాపతిః ప్రజానందం వాచస్సత్యమధీమహి యశో నాగో రోగమన్నస్య.
అయ్యా, ఇక్కడ వేదికలో ఉన్న వాళ్ళు నిల్చుంటే వెనకాల వాళ్ళు కూడా నిల్చుంటున్నారు. దయచేసి గమనించండి. చక్కగా దివ్యంగా ఇప్పటిదాకా.
ఓం ప్రజాపతిః ప్రజా.
J T V, Voice of Jaggayyapeta.